అడవికి రారాజు ఈ మృగరాజు. ప్రస్తుతం అడవులైతే అంతరించిపోతున్నాయి. దీంతో ఇలా చూసారా, ఈ సింహం గ్రామాల్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వీడియో అయితే ఒరిస్సాలోని ఒక ప్రాంతం. ఇక్కడ ఒక సింహం అర్ధరాత్రి సమయంలో ఇలా సంచరిస్తుంది. దీన్నైతే కొంతమంది యువకులు చూశారు. చూసిన వెంటనే ముందు కొంచెం భయం వేసిన తర్వాత భయం లేకుండా దాన్ని అయితే చక్కగా వీడియో తీశారు. వీడియో తీశాక వదిలేశారంటే లేదు, దాన్ని సోషల్ మీడియాలో పెట్టేశారు. ప్రస్తుతం అయితే ఈ మృగరాజు సందర్శన గ్రామాల్లో ఎలా తిరుగుతుందో బాగా నెట్టింటైతే వైరల్ అవుతుంది. ఈ పరిస్థితులు ఎందుకు వచ్చాయంటే ఎక్కడ చూసినా ఇప్పుడు అడవుల నరికివేత మొదలవుతుంది. అడవులు నరికేస్తున్నారు, నేషనల్ హైవేలు అంటున్నారు, స్టేట్ హైవేలు అంటున్నారు. ఈ పరిస్థితుల్లో అడవులు అంతరించిపోవడంతో ఇలా వన్యప్రాణులు, వన్య జంతువులు గ్రామాల్లోకి అయితే వస్తున్నాయి. వాటిని సంరక్షించడానికి కూడా ప్రత్యేకంగా అటవీ ప్రాంతాన్ని ఏర్పాటు చేయాలని అయితే పలువురు కోరుతున్నారు.